తిరుపతి ఆకాష్ నీట్ కోచింగ్ సెంటర్లో అవినీతి భాగోత్వం తిరుపతి ఎయిర్ బైపాస్ రోడ్ న్యూ బాలాజీ కాలనీ నందుగల ఆకాష్ నీట్ కోచింగ్ సెంటర్లో గత సంవత్సరం అక్టోబర్ నెలలో ఆకాష్ నీట్ కోచింగ్ సెంటర్లో వెంకటగిరి చెందిన సుమతి నీట్ కోచింగ్ సెంటర్ యాభై ఐదు వేలు కట్టి అడ్మిషన్ తీసుకోవడం జరిగింది కానీ ఆకాష్ నీట్ కోచింగ్ సెంటర్ అంతా డబ్బుకు తగ్గ నాణ్యమైన విద్య లేదని తొమ్మిది రోజులు మాత్రమే అటెండెన్స్ అయిన సుమతి తర్వాత ఇక్కడ ప్రొఫెసర్ ప్రవర్తన స్టూడెంట్స్ల పట్ల చాలా బాధ్యతారహితంగా ప్రతిస్తున్నాయని ఉద్దేశంతో స్టూడెంట్ కోచింగ్ సెంటర్ నుంచి మానేసి వెళ్ళిపోవడం జరిగింది నమస్కారం నా పేరు జీ ఓన్ కుమార్ నేను కానిస్టేబుల్ సినిస్టేబుల్ జమ్మూ అండ్ కాశ్మీర్ శ్రీనగర్లో పనిచేస్తున్నాను ఆ చెల్లి తీసుకోవడం ఇక్కడ ఆకాశబాస్ తిరుపతి గిరుబాలజ్ కాలనీలో జరిగింది నీట్ కోచింగ్ నీట్ కేవలం తొమ్మిది రోజులు మాత్రమే మా చెల్లి అటెన్స్ నేను ఒకేసారి అరవై ఐదు వేలు పే చేశాను తర్వాత ఈ తొమ్మిది రోజులు పే చేసుకుని అమౌంట్ కట్ చేసి మిగతాది ఇవ్వమన్నా కోరి కో కోరాము వాళ్ళు ఎలాంటి సమాధానం చెప్పలేదు ఒక ఆర్మీ అయిన నేను అడిగితేనే సమాధానం చెప్పలేదంటే సామాన్య ప్రజలకి ఏ విధంగా న్యాయం చేస్తారు అసలు జవాబు గారి చెప్పలేనటువంటి అలాంటి విద్యాసంస్థల పైన కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకున్నాను అలాగే